నమస్తే వెల్కమ్ టు ఏఎన్ సిటీ న్యూస్ ఇక వార్తల్లోని వివరాలు ఒరిస్సా నుంచి అక్రమంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు మీదుగా జహీరాబాద్కు ఒక ఆటోలో తరలిస్తున్న యాభై ఐదు లక్షల రూపాయల విలువైన నూట పదకొండు కేజీల గంజాయిని ఇల్లెందు పోలీసులు స్వాధీనం చేసుకున్నట్లుగా డీఎస్పీ చంద్రబాబు తెలిపారు ఎవరికి అనుమానం రాని తీరుతో ప్యాసింజర్ ఆటోని ఎంపిక చేసుకున్నట్లు స్మగ్లర్లు సీటు కింద గంజాయిని ఏర్పాటు చేసుకుని తరలిస్తూ తరలింపును పర్యవేక్షించేలా ఒక ద్విచక్ర వాహనాన్ని సైతం ఏర్పాటు చేసుకున్నారు పోలీసులు గుర్తించి ద్విచక్ర వాహనాన్ని సైతం స్వాధీనం చేసుకున్నారు విశ్వసనీయమైన సమాచారం మేరకు ఎస్ఐ శ్రీనివాసరెడ్డి నేతృత్వంలో పట్టుకున్న ఈ ఘటనలో సఫావత్ వెంకన్న మూడు శ్రీను అనే ఇద్దరిని అదుపులోకి తీసుకోగా మరో ముగ్గురు పరారిలో ఉన్నట్లు పోలీసులు తెలిపారు ఒరిస్సా నుంచి మహారాష్ట్ర వరకు చేరాల్సిన గంజాయిని భద్రాచలం కొత్తగూడెం ఇల్లెందు మీదుగా జహీరాబాద్ వరకు మొదటగా తరలించేందుకు యత్నిస్తున్నట్లు పోలీసులు విచారణలో పేర్కొన్నారు ఇటీవల శైల్వేణి చంద్రబాబు నేను ఎస్డిపిఓ వెళ్ళందు ఈరోజు ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాలకు ఒక నమ్మదగ సమాచారంతో మా ఎస్ఐ శ్రీనివాసరెడ్డి గారు మరియు తన సిబ్బందితోటి ఉజయగుడెం అవుట్స్కర్ట్స్లో వెహికల్ చెక్ చేస్తుండగా ఒక బజాజ్ ఆటో బజాజ్ ఆటో వస్తుంటే దాన్ని కొద్దిగా తనిఖీ చేయగా అట్టి ఆటోలో ఒక మనిషి వెనక బ్యాక్ సైడు సీటు వెనక సైడు సీట్ కొద్దిగా ఎత్తుగా పెట్టేసి సీటు వెనక సైడు దరిదాపు అందాదా అందాదా మొత్తం ఒక కింగ్ పదకొండు కేజీల ఏడు వందల యాభై నాలుగు గ్రాముల గంజాయిని మూడు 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 మొబైల్ ఫోన్లని మరియు ఒకటి మోటార్ సైకిల్ మోటార్ సైకిల్ వాళ్ళకి రెస్ గాడ్ చేసుకుంటూ ఒక మనిషి వస్తాడు ఆ మోటార్ సైకిల్ని ఒకటి సీజ్ చేయడం జరిగింది వీళ్ళు వచ్చేసి సఫావత్తు వెంకన్న మరియు మూడు సీను వీళ్ళిద్దరూ ఆ గాంధాని మన చిత్రకొండ వచ్చేసి ఒడిశా స్టేట్లో కొనుక్కొని వేరే చోట అమ్మడానికి తీసుకెళ్తుంటే వీళ్ళు ఆటోలో తీసుకొని అందుకంటే దాదాపు అందరూ పెద్ద పెద్ద వెహికల్స్ కార్లు అవి అవి చెక్ చేస్తుండ్రు వీళ్ళు ప్యాసింజర్ ఆటో టైప్లోనే దాన్ని ప్లాన్ వేసుకొని పోవడం వల్ల దానికి కూడా దొరికింది దానికి మా సిసిఎస్ సిఐ మరియు మా ఎస్ఐలు మా సిఐలు అందరికీ ఒక సమాచారం ఇట్లా వస్తుంది ఇదని గెలవగానే మేము ఎక్కడ ఎక్కడ రెండు చోట్ల చేయడం వల్ల శ్రీనివాసరెడ్డి అనే అతను టీంకి దొరికింది అది వాళ్ళని తీసుకొచ్చి ఈరోజు రిమాండ్ చేయడం జరుగుతుంది కాబట్టి ఇంకా వీళ్ళు ఇదే కేసులో ఇంకొక ముగ్గురు తప్పించుకొని ఉన్నారు ఇప్పుడు జహీరాబాద్ వాళ్ళు ఇద్దరు వచ్చేసి చిత్రకొండ అని చెప్పేసి ఒడిస్సా సేటోడు వాళ్ళని కూడా త్వరలో పట్టుకుంటాం వీళ్ళని డిమాండ్ చేసి ఈరోజు ఫోటో పంపిస్తాం ఐదు లక్షల ఎనభై ఏడు వేల రూపాయల కాస్ట్ వచ్చేసి దీన్ని అడ్వర్స్మెంట్ రేట్ వేసాం అయ్యో ఎక్కడి నుంచి చిత్రకొండ చిత్రకొండ ఒడిస్సా నుంచి తీసుకొని పోయా భద్రాచలం కొత్తగూడెం ఇల్లందు ఇల్లందు జాబాద్ జహీరాబాద్ నుంచి అక్కడ తీసుకెళ్ళి అక్కడ నుంచి మహారాష్ట్రకు తీసుకెళ్ళడానికి వాళ్ళ ప్లాన్ అది కానీ దాంట్లో ప్లాన్ కొద్దిగా చేసేసి మధ్యలోనే పట్టుకోవడం జరిగింది వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి ప్రసారం అయ్యే ఏఎన్సీటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం అంతవరకు సెలవు నమస్కారం